సమయానికి ఫ్రెండ్స్ ఆ బర్డ్స్ ఉడతలు అవే అనమాట, హ్యాపీగా ఆడుకుంటాడు.
షుగర్ తగ్గించుకోవాలి, ట్రైగ్లిజరైడ్స్ తగ్గించుకోవాలి, HDL cholesterol పెంచుకోవాలి, స్లీపింగ్ పెంచుకోవాలి.
సో మీకు గుర్తుందా అండి, మన పాత ఇల్లు అనమాట. చాలా రోజులు అయింది కదా, లాస్ట్ ఇయర్ వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వచ్చాం అనమాట. మీరందరూ వెయిట్ చేస్తున్నారు కదండి మా అమ్మ ఇంటి నుంచి ఏం పంపింది అని చెప్పి. ఈ మూడు కస్టమ్స్ వాళ్ళు పడేశారంట.
ఈరోజు మాకు India నుంచి ఒక స్పెషల్ పార్సిల్ వస్తుంది. అందులో ఒక టేస్టీ గోదావరి డెలికసీ ఉంది. అదేంటో మీరు కూడా గెస్ చేసి కమెంట్ చేయండి. అలాగే ఆ పార్సిల్ తెచ్చుకోవడంతో పాటు చాలా షాపింగ్ పనులు ఉన్నాయి. అవన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాం. మీరు ఇంకా మా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీకు మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తే మనం వీడియో మొదలు పెట్టేద్దాం.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ కూడా. చక్కగా ఫ్రెష్ సాటర్డే మార్నింగ్ అనమాట. హాయిగా ఈరోజు అయితే చాలా పనులు ఉన్నాయి, షాపింగ్ చేసుకోవాలి. దాంతోపాటు మా మమ్మీ India నుంచి అయితే పార్సిల్ పంపించిందనమాట, అది కలెక్ట్ చేసుకోవాలి. ఇంకా చాలా ఉన్నాయి. ఈరోజు వెదర్ అయితే చాలా ఎండగా ఉందండి. ఫస్ట్ వెళ్ళే ముందు మొక్కలు నీళ్ళు పెట్టేసి వెళ్ళిపోతే హ్యాపీగా ఉంటుంది కదా పాపం వాటికి. సో మొక్కలు నీళ్ళు పెట్టేసి సమయానికి అయితే చెస్ క్లాస్ ఉందన్నమాట. ఆ క్లాస్ అటెండ్ చేసి మనం రెడీ అయిపోతే హ్యాపీగా షాపింగ్ చేసేసుకుందాం. రీసెంట్గా వేసాను అనమాట ఇక్కడ ఎర్ర తోటకూర అని గ్రీన్ తోటకూర మా ఫ్రెండ్ ఇచ్చారు. సో ఈ రెండు కూడా మొలకలు వచ్చినాయి అనమాట. చాలా ఆనందంగా ఉందండి. తోటకూర వేపుడు, తోటకూర పచ్చిరొయ్యలు, తోటకూర పులుసు తిని చాలా రోజులైందనమాట. ఈ తోటకూరలోనే కొన్ని తోటకూరలు కాడల కింద ఉంచేద్దాం అనమాట. మీకు ఎవరికైనా గుర్తుంటే అవి మనం చక్కగా ఇలా పొడవుగా వస్తే లేతగా ఒలుచుకొని ఆ కాడలు పులుసు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇవన్నీ చేసుకుందాం మన గార్డెన్లో. మెంతికూర చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది మెంతికూర, కొత్తిమీర కూడా బాగానే వచ్చిందనమాట. లోపల నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసేటప్పుడు కొంచెం పోయింది, బట్ ఇక్కడ కొత్త వేసాను అనమాట. ఎడం చెప్పుతో నలిపి ధనియాలు వేస్తే వస్తాయని చెప్పారు నా ఫ్రెండ్స్. సో వేసాను, అవి కూడా వస్తున్నాయి అనమాట. నెమ్మదిగా టైం పడుతుందిలేండి. ఈ మూడు చెర్రీ టమాటోస్ అనమాట. చెర్రీ టమాటోస్ చాలా థర్స్టీ ప్లాంట్స్ అంట, వాటికి బాగా దాహం వేస్తాయంటండి. టమాటా ప్లాంట్స్కి ఎక్కువ నీళ్ళు పెడితే బాగుంటుందంట గ్రోత్. ఈ మూడు క్యాప్సికమ్, ఈ మూడు పచ్చిమిర్చి, వంకాయలు, ఇంకోటి ఏవో పెప్పర్స్ అనమాట. ఈ మొత్తం ఈ నాలుగు కాయగూరలే. సో సమయానికి ఒక డెడికేటెడ్ కుండీ ఇస్తే అందులో తిన్న విత్తనాలన్నీ వేసేసుకుంటాడు అనమాట. ఇప్పుడు అవి పెద్దవి కూడా అయిపోయినాయి.
I got a little bit red.
అవునమ్మా, పెద్ద పెద్దగా కూడా అయిపోయినాయి అవన్నీ కూడా. నిమ్మకాయలు అనుకుంటున్నాను నేను, నిమ్మకాయలు ఆపిల్స్ ఏవో వేసాడు మొత్తానికి. ఆడు ఏం వేసినా వచ్చేస్తాయండి, ఆడు ఏ విత్తనం వేసినా వచ్చేస్తుంది, ఏంటో మరి. ఈ రెండు చాలా ఆశలతో వేసుకున్నానండి sweet corn. Bye bye birds అంట.
Bye bye birds.
సమయానికి ఫ్రెండ్స్ ఆ బర్డ్స్ ఉడతలు అవే అనమాట, హ్యాపీగా ఆడుకుంటాడు. ఈ రెండు మొక్కజొన్న కండులండి. నేను ఎందుకు వేసానంటే వినాయక చవితికి పాలు కట్టుకోవాలి, మన ఇంట్లోంచే రావాలి అని ఒక చిన్న థాట్. లాస్ట్ ఇయర్ మా ఫ్రెండ్ ఇంట్లో చూశాను అనమాట, వాళ్ళ ఇంట్లో బాగున్నాయండి ఆవిడ ఇంట్లో. సో సరే వేసుకుందాం అంటే ఆవిడ కూడా చెప్పారు ఈ సంధ్య బాగా వస్తాయని చెప్పారు. సో అందుకు ట్రై చేశాను అనమాట. హోప్ఫుల్లీ వస్తాయని అనుకుంటున్నాను.
One kingdom can rule by only one king, but we have two kings, right? That's why they declared the war. The war between the white king and black king.
మేము చాలా రోజుల నుంచి సమయాల్లో ఫోకస్ పెంచడం కోసం చెస్ నేర్పిద్దాం అనుకున్నాం. ఫైనల్గా ఇప్పుడు కుదిరింది.
King, queen, rook, bishop, knight, and pawn.
Chess నేర్చుకోవడం వల్ల చాలా లాభాలున్నాయి. పిల్లల్లో ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ పెరుగుతాయి, memory, creativity and deep focus కూడా పెరుగుతాయి. అండ్ ముఖ్యంగా వాళ్ళలో కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. అందుకే సమయాన్ని చెస్ క్లాసెస్లో జాయిన్ చేశాం. ఈరోజు మా వాడి ఫస్ట్ క్లాస్, సో అందుకే వాడికి చెస్లో బేసిక్స్ నేర్పిస్తున్నారు. సమయాన్ని కూడా చెస్ నేర్చుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపించాడు.
King is a very important piece on the board. We can't capture the king. We can capture the queen, bishop, rook, knight, and pawn, but we can't capture the king.
ఈ క్లాసెస్ మేము ఆన్లైన్లో మైండ్ విజిట్ చెస్ అకాడమీలో తీసుకుంటున్నాం. ఇందులో టీచ్ చేసే వాళ్ళు international FIDE rated certified coaches and minimum వాళ్ళకి 8 years experience ఉంది పిల్లలకి చెస్ నేర్పించడంలో. ఆల్సో వీళ్ళు స్టేట్, నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా చాలా మంది స్టూడెంట్స్కి కోచింగ్ ఇచ్చారు. ఈ వరల్డ్ క్లాస్ ట్రైనింగ్కి పర్ అవర్ $5 మాత్రమే ఛార్జ్ చేస్తున్నారు. అండ్ వీళ్ళ దగ్గర కోచింగ్ తీసుకున్న ఒక కిడ్ 7 years ఏజ్లోనే వరల్డ్ నెంబర్ 1గా అయ్యాడు. సో నేను అసలు సెకండ్ థాట్ లేకుండా ఈ అకాడమీలో సమయాన్ని సబ్స్క్రైబ్ చేశాను. మీరు కూడా మీ పిల్లల్ని జాయిన్ చేద్దాం అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను. అది క్లిక్ చేసిన first 100 members free demo class book చేసుకోవచ్చు. హరి అప్ అండి, Limited slots మాత్రమే ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి.
చెస్ చాలా మంచిదండి, పిల్లల ఫోకస్, కాన్సన్ట్రేషన్ చాలా బాగా పెరుగుతుంది. దట్టు మన ఇండియన్ గేమ్ కదా, అది ఖచ్చితంగా నేర్చుకోవాలని మేము ఎప్పటి నుంచో అనుకున్నాం. సో సమయానికి నెమ్మదిగా స్టార్ట్ చేసాం. వాడికి కొంత టైం ఇస్తాం, ఎప్పుడు నేర్చుకుంటే వాళ్ళు నేర్చుకుంటాడు. కానీ వాళ్ళ టీచింగ్ వే కూడా నాకు నచ్చింది. నేను పక్కనే ఉంటాను కాబట్టి నాకు తెలిసిపోతుంది అనమాట, ఆ క్లాస్ బాగుందా లేదా, వాడు పిక్ చేయగలడా లేదా అని. చాలా బాగా చెప్తున్నారండి, వాడు తగ్గట్టుగా అసలు చక్కగా నీట్గా పేషెంట్గా నీట్గా చెప్తున్నారనమాట. ఇప్పుడైతే మనం చాలా దూరం ట్రావెల్ చేస్తున్నాం, అంతా బోల్డ్ పనులు చేసుకుని వస్తున్నాం కదా. బిఫోర్ that మనకి ఫుల్గా మంచి బ్రేక్ఫాస్ట్ పడిపోయింది అనుకోండి. మా ఫ్రెండ్స్ లంచ్కి పిలిచారనమాట. లంచ్లో చాలా పనులు ఉన్నాయి, అన్నీ కంప్లీట్ చేసుకోవడానికి మంచిగా శక్తి ఉండాలి కాబట్టి ఫుల్గా హెవీ మీల్ అనమాట. బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తానో చెప్తా.
ఇప్పుడు దాకా మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఎగ్స్ అయితే మేము రోజు పొద్దున్నే తింటామని. సో రోజు పొద్దున్నే 2 ఎగ్స్ తింటాం. దాంతోపాటు ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే నేను అవకాడో తీసుకున్నామండి. అవకాడో సూపర్ ఫ్యాటీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఇందులో మంచి పొటాషియం లెవెల్స్ ఉంటాయండి, చాలా చాలా బాగుంటుంది మనకి. సో అది కూడా ఇంక్లూడ్ చేసాం అనమాట. ఆల్రెడీ మీకు చెప్పాను కదా నా డిజైర్డ్ వెయిట్కి నేను వచ్చానని. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఫ్యాట్ ఇంటేక్ కూడా కొంచెం ఇంక్రీజ్ చేస్తాను అనమాట. ఇప్పుడు పొద్దున్నే కాఫీ తీసుకున్నప్పుడు అందులో గీ వేసుకుంటున్నాను, తర్వాత ఈ అవకాడోస్ తింటున్నాను, ఇవి ఫ్యాటీ. తర్వాత నట్స్ కూడా ఇంక్లూడ్ చేశానండి. నట్స్ కూడా కొంచెం చెప్తాను అసలు ఏ నట్స్ అని చెప్పేసి. ఇవి వచ్చేసి వాల్నట్స్, దాని తర్వాత ఇవి వచ్చేసి పీకన్స్, ఇవి పిస్తాషియో అండ్ ఇవి వచ్చేసి బ్రెజిల్ నట్స్ అండి. ఈ వాల్నట్స్ కూడా నేను ఎందుకు తీసుకుంటున్నానంటే ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. మీరు నట్స్ అన్ని చూసుకుంటే ఇందులో హైయెస్ట్ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. ఆల్ఫా లినోలిక్ యాసిడ్ అంటారు కదా, ALA essential fatty acid, అది వాల్నట్స్లో చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో అది చాలా మంచిది. అండ్ ఇందులో ప్రోటీన్ ఫ్యాట్స్ కూడా చాలా బాగుంటాయి. దాని తర్వాత బ్రెజిల్ నట్స్లో సెలీనియం ఉంటుంది, సో అందుకే అది తీసుకుంటున్నాను. తర్వాత పీకన్స్లో కూడా మంచిగా ఉంటాయన్నమాట, మంచి న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయి. సో అసార్టెడ్గా మేము ఏం తీసుకుంటున్నాం అంటే Brazil nuts, walnuts and pecans అనమాట, and pumpkin seeds. And nuts మీరు చూస్ చేసుకున్నప్పుడు ఇంకోటి చాలా ఇంపార్టెంట్ అండి, అదేంటంటే ఆక్సిలేట్స్ అనమాట. ఆక్సిలేట్స్ ఎక్కువగా ఉన్న నట్స్ ఎక్కువ తినకూడదు. మీరు చాలామంది చూస్తే ఆల్మండ్స్ ఉంటాయి చూడండి, ఆల్మండ్స్లో ఆక్సిలేట్స్ లెవెల్ చాలా ఎక్కువ ఉంటుంది. సో అందుకే ఆల్మండ్స్ కన్జంప్షన్ అంటే రోజు మేము కన్జ్యూమ్ చేద్దాం అనుకున్నప్పుడు 1-2 కన్జ్యూమ్ చేయొచ్చండి, ఎందుకంటే ఆల్మండ్స్ కూడా హార్ట్కి మంచిది. బట్ ఆక్సిలేట్స్ లెవెల్ చాలా చాలా ఎక్కువ ఉంటుంది ఆల్మండ్స్లో. ఈ పీనట్స్ అవన్నీ కూడా ఆక్సిలేట్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. అందుకే మేము మొత్తం చూస్ చేసుకొని ఆక్సిలేట్ తక్కువ ఉన్నవి, ఒమేగా 3 ఎక్కువ ఉన్న నట్స్ ఏమని చూస్తే మాకు ఇవి కనిపించినాయి. బట్ ఇప్పుడైతే ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్ నాకు తెలిసి one of the super foods అండి, పాశ్చరైజ్డ్ బాయిల్డ్ ఎగ్స్ ఇవి, పాశ్చరైజ్డ్ ఎగ్స్. ఎందుకంటే ఇందులో అన్నీ ఉంటాయండి. మీరు చూసుకుంటే కంప్లీట్ అమైనో యాసిడ్ ప్రొఫైల్ ఉంటుందని చెప్పాను. దాని తర్వాత ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ ఉంటాయి, ADEK. ఆ తర్వాత మీకు కావాల్సిన మినరల్స్, మొత్తం మినరల్స్ ఏవైతే ఉన్నాయో మైక్రోన్యూట్రియంట్స్ అంటారు కదండి, విటమిన్స్ అండ్ మినరల్స్, అవన్నీ ఇందులో ఉంటాయి ఎగ్స్లో, except vitamin C and calcium. Calcium కావాలంటే వేరే సోర్సెస్ ఉన్నాయి, విటమిన్ సి ఇదే తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకి విటమిన్ సి కావాలంటే ఈ లెమన్స్ ఇవన్నీ అన్నీ ఉంటాయన్నమాట. సో ఎగ్స్ అంత మంచిది. చాలామంది ఎగ్ ఎల్లో తినరండి, ఎందుకంటే సాచురేటెడ్ ఫ్యాట్ అని. బట్ ఆ మిస్టేక్ మాత్రం చేయకండి. ఎగ్ ఎల్లోలోనే ఇంకా ఎక్కువ, అంటే ఎగ్ యోక్లోనే ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. మీరు ఎగ్ మొత్తం కంప్లీట్ తీసుకుంటేనే కంప్లీట్ అమైనో యాసిడ్ ప్రొఫైల్ వస్తుంది అనమాట. సో ఒక్కసారి మీరు ఎగ్ తినేటట్టయితే మాత్రం ఖచ్చితంగా మొత్తం ఎగ్ తినండి. ఎగ్ గురించి ఒకటే చెప్తారండి, ఎందుకంటే ఇందులో సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది కదా, సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటే LDL cholesterol పెరుగుతుందని. సో దాని గురించి కూడా ఒకటి ఉందండి, మీకు నేను త్వరలో కూర్చొని మొత్తం చెప్తాను డీటెయిల్డ్గా, అసలు కొలెస్ట్రాల్ గురించి, సాచురేటెడ్ ఫ్యాట్ గురించి నేను అర్థం చేసుకున్నది, నాకు తెలిసింది ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఇది మా జీవన శైలిగా మార్చుకుందాం అనుకుంటున్నాం కాబట్టి మేము ఈ 3 నెలల్లోనే చేయాలి, 6 నెలల్లోనే చేయాలి, వెయిట్ లాస్ తగ్గాలి అది కాదు మా ప్రయారిటీ. లైఫ్ లాంగ్ ఇలాగే తినాలి, హోల్ ఫుడ్స్ తినాలి, మంచి ఫుడ్స్ తినాలి. మంచి ఫుడ్స్ తింటూ షుగర్ తగ్గించుకోవాలి, ట్రైగ్లిజరైడ్స్ తగ్గించుకోవాలి, HDL cholesterol పెంచుకోవాలి, స్లీపింగ్ పెంచుకోవాలి. అండ్ ఇంకొకటండి, ఇవన్నీ తినడం వల్ల నాకు బెస్ట్ థింగ్ ఏం జరిగిందంటే నా స్లీప్ ప్యాటర్న్ అయితే చాలా అంటే చాలా మారిందండి. ఎందుకంటే సంధ్యకే తెలుసు, రాత్రి 2 గంటల వరకు 3 గంటల వరకు అలా ఆలోచిస్తూ ఉండేవాడిని, ఏంటో ఏదో ప్రపంచ సమస్యలన్నీ నా సమస్యలు అన్నట్టు, ఆర్ నాకున్న సమస్యల్ని పెద్దది భూతద్దంలో పెట్టుకుని ఆలోచించుకునేవాడిని. బట్ ఇది అయిన తర్వాత, ఇలా తింటున్న తర్వాత, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్తో పాటు ఇలా తింటున్న తర్వాత నాకు 11 అయ్యేటప్పటికి మత్తు నిద్ర అండి. ఇంకా పాడ్కాస్ట్ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నేను ఏదో ఒకటి వింటూ వింటానని. అప్పుడు ఇంకా మత్తు నిద్ర అనమాట. నాకు వద్దన్నా సరే నిద్ర వస్తుంది, అంత బాగా మారిందనమాట నా లైఫ్. అండ్ మనం ఎంత మంచి ఫుడ్ తిన్నా, మనం ఏది చేసినా సరే నిద్ర అనేది ఇంపార్టెంట్ అండి. నిద్ర అనేది సరిగ్గా పోతే చాలు, మనం సగం ఆరోగ్యంగా ఉన్నట్టు, ఆల్మోస్ట్ ఆరోగ్యంగా ఉన్నట్టే. సో అది నాకు సెట్ అయింది. సో ఇలా మారడం వల్ల నాకు వచ్చిన బెస్ట్ థింగ్ అనమాట అది. మిగతా విషయాలు అయితే మళ్ళీ ఇంకా వీడియోస్లో చెప్తూ ఉంటానండి అప్పుడప్పుడు మీతో. సో ఇప్పుడైతే అవకాడో రెడీ అయిపోయింది. దీని మీద మేము ఏం చేసామంటే లెమన్ స్క్వీజ్ చేసుకొని చేసావా నన్ను ఆల్రెడీ?
చేశాను,
ఓకే, దాని మీద కొంచెం సీ సాల్ట్ వేసుకుంటాం అనమాట.
వేసాను ఆల్రెడీ.
వేస్తావా? ఓకే. కొంచెం కష్టం అండి, అలవాటు అయ్యే కొద్దీ బాగుంటుంది అనమాట అవకాడో అనేది. అందుకే మేము కొంచెం ఏంటంటే లెమన్ వేసుకుని సాల్ట్ వేసుకుంటున్నాం. బట్ నాకు బాగా నచ్చింది. కొంచెం టైం పడుతుంది ఇది.
అయిపోయిందండి, చక్కగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాం. మొత్తం అన్నీ అవసరమైనవి కార్లో లోడ్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు మన trip start. So almost trip లాగే ఉంటుంది. మన పాతింటికి వెళ్తున్నాం కదా, ఇక్కడ నుంచి 2 hours drive ఉంటుందండి. చాలా రోజులు అయింది కదా, మేము అక్కడ 10 ఏళ్ళు ఉన్నాం. సో కొంచెం మిస్ అయిన ఫీలింగ్ అనమాట. అక్కడ షాపింగ్ చేసుకోవాలి, ఆ ఏరియాలో ఫ్రెండ్స్ని కలవాలి. అలాగే ఒక ఫ్రెండ్ అయితే లంచ్ పిలిచారు. సో మనం పనులన్నీ చేసుకొని కాస్కో షాపింగ్ ఉంది, క్వాలిటీ ఫుడ్ షాపింగ్ ఉంది, అలాగే మా మమ్మీ పంపించిన పార్సిల్ కలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి, ఇంకో ఫ్రెండ్ ఏమో లంచ్కి పిలిచారనమాట. ఇన్ని పనులు చేయబోతున్నాం, ఫుల్లీ ఎక్సైటెడ్ కదండి. మీకు కూడా చూపించేస్తాను. ఫస్ట్ హాల్ట్ వచ్చి కాస్కోలో ఆగామండి. కాస్కోలో అయితే చాలా షాపింగ్ ఉందన్నమాట. కాస్కో ఏంటంటే రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం 1-2 మంత్స్కి. అగైన్ ఆయిల్స్ అయిపోయినాయి అనమాట. ఈసారి ఏంటంటే ఓన్లీ ఆలివ్ ఆయిల్ ఒకటే తీసుకుంటున్నానండి. మిగతా కుకింగ్కి లో కార్బ్ డైట్ తీసుకుంటున్నాం కదా, దానికి నెయ్యి మంచిది అని విన్నాం అనమాట. సో కొన్ని రోజులు నెయ్యితో ట్రై చేద్దాం, అది అసలు మనం ఎలా సస్టైనబుల్గా కంటిన్యూ చేయగలమా లేదా చూసుకుంటున్నాం. ఇంకా కాస్కోకి వస్తే ఇలా ఎగ్జాటిక్ ఫ్రూట్స్ అండి, సమ్మర్లో ఇలా పనస్తనలు, అలాగే లిచీస్, ఇవి చాలా వస్తాయన్నమాట. సమయానికి చాలా ఇష్టం, అక్కడ ఆల్రెడీ వేసేస్తున్నాడు అనమాట. బయట మీకు ఎక్కడ ఇంత పెద్ద పెద్ద లెమన్స్ ఇంత తక్కువ రేటు దొరకవు. వచ్చినప్పుడల్లా ఒక బ్యాగ్ తీసుకుంటాం, ఇది నెల రోజులున్నా చెక్కు చెదరం అనమాట. వీటితో పాటు బ్రెజిల్ నట్స్ మీకు చెప్పాను కదా, బ్రెజిల్ నట్స్ అయిపోయినాయి మావి. సో ఒక ప్యాకెట్ తీసుకున్నాం అనమాట. సమయాన్, లిచీస్ అంటే ఇష్టం నీకు?
Yeah.
Litchis ఎప్పుడు గ్రో అవుతాయి, ఎప్పుడు వస్తాయి, సీజన్ ఎప్పుడు?
Summer.
Yes, ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా.
Yes.
So పిల్లలు ఉన్నప్పుడు సర్వసాధారణం అండి. ఇంకా పే చేసే లోపు వీళ్ళకేమో ఆకలేసేస్తూ ఉంటుంది. సో వాళ్ళకి ఏం పర్వాలేదన్నమాట. లాస్ట్లో తీసుకెళ్ళి అట్టపెట్టి ఒకటి ఉంచుతాం, పే చేస్తాం అనమాట. బాగుందా నాన్నకు చెప్పు ఎలా ఉందో? బాగుందా? ఈ పిల్లోడికి ఫ్రూట్స్ పిచ్చండి. ఎన్ని రకాల ఫ్రూట్స్, చెర్రీ ఎలా ఉంటుంది, ఎన్ని రకాల చెర్రీ ఉంటాయి, వాటర్ యాపిల్ ఏంటి, ఐస్ యాపిల్ ఏంటి, ఇండియాలో దొరికేవేంటి, మనకు దొరికేవేంటి అని చాలా అడుగుతూ ఉంటాడనమాట. ముఖ్యంగా నేను పనసకాయ కొనడానికి కూడా రీజన్ అదే. జాక్ ఫ్రూట్ ఎలా వస్తుంది అని చూపించమన్నాడు, చూపించాను కదా. సో తిని చూపిద్దాం అని చెప్పి అదనమాట. సో ఈ కాస్కో ఏంటంటే ఒక అక్షయ పాత్ర అండి, అలా బోల్డ్ అని దొరుకుతూనే ఉంటాయన్నమాట. మనకు కావాలి అని అనుకుంటే ఏది సెర్చ్ చేసినా మంచి మంచి ప్రొడక్ట్స్ అల్టిమేట్ క్వాలిటీలో దొరుకుతాయి అనమాట. ఇంకా నేను ఏం కొంటానో చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది ఏదో తీసుకొచ్చాను. ఇది ఏంటంటే మినీ పిజ్జాస్ అండి. బాగుంటాయి కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అప్పుడప్పుడు ఎవరైనా పిల్లలు వచ్చినప్పుడు ఇవ్వడానికి వస్తుంది కదా అని చెప్పి ఇలాంటి వాటికి చాలా టెంప్ట్ అవుతాం అనమాట. కాస్కోలో అందుకే 100 రూపాయలు అని వస్తాం, 200 కొనుక్కొని వెళ్తాం. బట్ ఏంటంటే నాకు ఫిల్టర్ మా ఆయన ఏం అక్కర్లే, ఏ పిల్లలు రారు, వస్తే ఫ్రెష్గా చేద్దాం, ఏం అవసరం లేదని పెట్టించేస్తాను అనమాట. బట్ ఇలాంటి ఆప్షన్ అన్నీ బల్క్లో చాలా ఉంటాయండి. ఐస్ క్రీమ్స్ అని, పిజ్జాస్ అని, ఫ్రైడ్ చికెన్ అని, ఇవని అవని కొనేదాన్ని ఒకప్పుడు. ఇప్పుడైతే నా ఫ్రిడ్జ్ అంతా ఎంటీ అండి. ఇప్పుడు తీసి నిర్దాక్షిణంగా పక్కన పడేస్తున్నాం అనమాట. చాలా రోజులు అయింది కదా కాస్కో షాపింగ్ చేసి. సో ఇంట్లో రన్ అవుట్ అయిపోయి ఉంటాయి కదా టాయిలెటరీస్ ఇవి అవి అని చెప్పి, ఇంకా ఫ్రూట్స్ ఇవి, మొత్తానికి చూడండి ట్రాలీ అంతా నిండిపోయింది. షాపింగ్ అయితే చేస్తాం. నెక్స్ట్ అయితే చిన్న పని చూసుకొని ఫ్రెండ్స్ ఇంటికి లంచ్కి వెళ్ళిపోదాం. తర్వాత మన ఇండియన్ స్టోర్కి వెళ్దాం. సో మీకు గుర్తుందా అండి, మన పాత ఇల్లు అనమాట. చాలా రోజులు అయింది కదా, లాస్ట్ ఇయర్ వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వచ్చాం అనమాట. ఇది మన గార్డెన్, అప్పట్లో మనం కొత్తగా చేయించాం కదా, ఇలా గ్రాస్ వేసి ఇలా, ఇప్పుడు మన కొత్త ఇంట్లాగే. సో చాలా రోజులు అయిందనమాట. నేను చైతన్య అయినా అప్పుడప్పుడు మర్చిపోతాం, కానీ మా సమయాన్ని వాటికి మన పాతింటికి వెళ్ళిపోదాం, మన పాతిల్లు మన పాతిల్లు అంటాడు. చిన్నపిల్లలకి అలాగే కదండి గుర్తుండిపోతాయి అనమాట. ఆడు పుట్టి పెరిగిన ఇల్లు కదా ఇది. అలాగే ఇప్పుడు మన టెనెంట్స్కి కూడా ఒక చిన్న బుడ్డిది వచ్చిందనమాట. ఈ ఇల్లు ఏంటో ఇంటికి రావడం, కడుపు, పిల్లలు అలా ఉంటుందన్నమాట. సో హ్యాపీగా అయితే కాసేపు టెనెంట్స్తో మాట్లాడుకొని, ఇక్కడ కూడా చిన్న పనులు ఉన్నాయన్నమాట. ఆ పనులన్నీ మన బిల్డర్తో మాట్లాడి సార్ట్ చేసాం. హ్యారో వచ్చామంటే టైట్ స్కెడ్యూల్తో వస్తామండి. ప్రతి షాపులో ఎంతో టైం ఉండదన్నమాట. సో that ఏంటంటే ఇండియన్ గ్రోసరీ స్టోర్లో అయితే అస్సలు పర్మిషన్ ఇవ్వరండి. లాస్ట్ 15 నిమిషాల్లో వచ్చాం అనమాట. ఇంక టైం కూడా లేదని చెప్పి టపా టపా వేసుకుని వచ్చేసాం. ఇడ్లీ దోశ అన్నీ బాగా తింటాం కాబట్టి మినప్పప్పు 10 కేజీలు, పెసరపప్పు ఒక 5 కేజీలు, వేపిన శనగపప్పు చట్నీలోకి కన్ఫామ్గా వేస్తాను అనమాట నేను, కొబ్బరి చట్నీలో. సో వేపిన శనగపప్పు, జీలకర్ర, సోంపు, ఇలాచి, టీ పౌడర్. పొద్దున్న 9ంటికి బయలుదేరాం అనమాట. చాలా పనులన్నీ చేసుకొని లాస్ట్గా మా రమ్య గారి ఇంటికి వచ్చాం అనమాట. మమ్మీ పంపింది కదా పార్సిల్, వాళ్ళు ఈ రోజు India నుంచి వచ్చారండి. సో పార్సిల్ అయితే ఇదనమాట. మీకు గుర్తుంటే నేను వెంబ్లీలో మినీ ఇండియా అని చేశాను అనమాట. ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. చక్కటి చెరుకు రసం మనం ఫ్రెష్గా మన కళ్ళ ముందే తీస్తారనమాట. చాలా రోజులు అయిందని చెప్పి తాగి ఒక చిన్న బాటిల్ తీసుకున్నాం. ఇది 5 పౌండ్స్ అంట. మీరందరూ వెయిట్ చేస్తున్నారు కదండి మా అమ్మ ఇంటి నుంచి ఏం పంపింది అని చెప్పి మీకు చూపిస్తాను క్లియర్గా. సో ఇప్పుడైతే హ్యాపీగా 1.5 అవర్ డ్రైవ్, చెరుకు రసం తాగుతూ పాటలు వింటూ వెళ్ళిపోదాం.
ఇప్పుడు రాత్రి 10:30 అవుతుందన్నమాట. సో అన్ని పనులు చేసుకొని వచ్చేటప్పటికైతే ఈ టైం అయింది. బట్ ఎనీవే ఏ టైం అయినా సరే అమ్మ దగ్గర నుంచి పార్సల్ వచ్చిందంటే ఓపెన్ చేసేయాలి, అవి ఏముంటాయో చూడాలి, మీకు చూపించాలన్నమాట. చిన్న డిసప్పాయింట్మెంట్ ఏంటి అంటే మా మమ్మీ ఇంకా చాలా పంపిందనమాట. లైక్ సీడ్స్ అనమాట, గోంగూర విత్తనాలు, బచ్చల కూర, పాలకూర ఇలాంటివి. వాటితో పాటు నాకు ఇష్టమైన రేగొడియాలు, అంతకన్నా ప్రాణం నా చింతకూర అనమాట. ఈ మూడు కస్టమ్స్ వాళ్ళు పడేశారంట. అది చాలా పెద్ద బాధ. మా అమ్మ అక్కడ నిద్రపోవట్లేదు, నా బాధ ఏమో ఇక్కడ. రేగుడియాలు వచ్చేస్తాయి, చింతకూర వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది అనుకున్నాను. ఒక్కొక్కసారి అంతేనండి. నా ఫ్రెండ్ తీసుకొచ్చారనమాట. నేను ముందరే చెప్పాను ఒకవేళ సీడ్స్ ఏమైనా ప్రాబ్లం ఉంటే పడేయండి అని చెప్పి. సో ప్యాకెట్ అంతా వాళ్ళు ఆపేశారనమాట. చూసుకోవాలండి, ఒక్కొక్కసారి మన బ్యాడ్ లక్ అనమాట. చూస్తారు, పట్టుకుంటారు, పడేస్తారు. సీడ్స్ ఎప్పుడూ ప్రాబ్లమే. సో అది పోన్లేండి, ఏదైతే అది అయ్యింది. ఇప్పుడు అమ్మ చేతి నుంచి ఏమొచ్చిందో మీకు చూపిస్తాను. ఫస్ట్ సమ్మర్ సీజన్ అమ్మ చేతి ఆవకాయ అనమాట. అది రాకపోతే ఎలా, ఇప్పటికే ప్రాణం విలవిల్లాడుతూ ఉంది, ఎప్పుడు వస్తుందా మా అమ్మ ఆవకాయ, ఎప్పుడు తింటానా అని చెప్పి. డైరెక్ట్గా మా అమ్మ చేతి ఆవకాయ అనమాట. మా అమ్మే ముద్దలు తినిపించినట్టు ఉంటుంది నాకు మా అమ్మ చేతి ఆవకాయ తింటే. ఈ టైంలో అన్నం తినం కానీ అమ్మ చేతి ఆవకాయ తినకుండా అయితే నేను నిద్రపోలేను అనమాట. నాకు నిద్ర కూడా పట్టదు. వేడి వేడిగా అన్నం మైక్రోవేవ్ పెట్టుకున్నాను నేను. చక్కగా నువ్వుల నూనెతో పెడతారనమాట మా ఇంట్లో. చాలా చాలా అమృతంలా ఉంటుందండి. కొత్త ఆవకాయ కదా, నాకు చాలా రోజులు వచ్చేస్తుంది. చైతన్య తినట్లేదు కదా పాపం. ఇప్పుడు పచ్చళ్ళు కొంచెం నెయ్యి వేసుకొని, ఎక్కువ నెయ్యి వేయనండి, ఇప్పుడు కారం చచ్చిపోతుంది కదా, నాకు కొంచెం కారంగా కావాలి. ఆవకాయ ముక్క వేసుకొని, ఆవకాయలో ఊరిన వెల్లుల్లిపాయలు అంటే ప్రాణం అండి. సో ఇదంతా వేసుకొని, దీంతో పాటు ఇంకొక మెయిన్ సూపర్ స్టార్ ఉందన్నమాట. మీకు ఇది తిన్నాక చెప్తాను, అదైతే ఇప్పుడు తినలేను, రేపు పొద్దున్న చేస్తాను అది. సో ఫస్ట్ అయితే ఆవకాయ తినేద్దాం. అబ్బా ఆహా, అబ్బా, ఇంట ఆవకాయ ఇంట ఆవకాయనండి. మన అమ్మ ప్రేమ. నా పిల్లలు తినాలి, అక్కడ తింటే మా అమ్మ తిన్నంత ఫీల్ అయిపోతుంది అనమాట ఈ ముద్ద చూసి. మమ్మీ డాడీ ఈ ప్యాకింగ్ నాకు చేరే వరకు వాళ్ళకి పాపం అలా ఉన్నారనమాట, వచ్చేస్తుంది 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 అని. కొన్ని కొన్ని మిస్ అయ్యాలండి, that's okay. అబ్బా భలే ఉంది. క్విక్గా అయితే నేను పచ్చడన్నం తినేస్తానండి. తినేసాక మీకు ఇంకో ఐటెం చూపిస్తాను. అది చాలా చాలా స్పెషల్, గోదావరి సీజన్లో దొరుకుతుంది అనమాట. అది ఖచ్చితంగా బంగారమనే చెప్తాను. గబగబా తినేసి మీకు చూపించేస్తాను. ఇంకా వెయిట్ ఓవర్ అండి, ఇంక మిమ్మల్ని అస్సలు టెంప్ట్ చేయను. అదేంటి అన్నది మీరు ఆల్రెడీ గెస్ట్ చేసి ఉంటారు. ఈ టైంలో ఆవకాయ పచ్చడితో పాటు గోదావరి వాళ్ళకి స్పెషల్ ఏముంటుందో ఒక్కసారి గెస్ట్ చేయండి. నేను ఓపెన్ చేసే ముందు ఈలోపు నేను కానిచ్చేస్తాను.
నెక్స్ట్ ఐటమ్ అయితే ఓపెన్ చేసేస్తున్నానండి. గోదావరి పచ్చిరొయ్యలు. గోదావరి పచ్చిరొయ్యలు అనమాట. ఈ సీజన్లో చాలా బాగా వస్తాయి. చైతన్యకైతే ప్రాణం అనమాట ఈ పచ్చిరొయ్యలు అంటే. ఆహా, రాజమండ్రిలో వచ్చానండి నేను, అంత అమృతం అనమాట. ఇవి మా మమ్మీ నూనెలో వేయించి పంపించింది అనమాట. ఫుల్ కుక్ అయినవి కాదు కానీ చూడండి ఒక్కొక్కటి గారె సైజులో ఉంటాయి. మా గోదావరి పచ్చిరొయ్యలు అంటే అంతే. చాలా ఆనందంగా ఉందండి. అక్కడి నుంచి గోదావరి మన రైలు ఇక్కడ వరకు వచ్చాయంటే నాకు చైతన్యకి అసలు పొద్దున్న వరకు వండుకునేంత వరకు కూడా ఎగ్జైట్మెంట్ ఆగట్లేదన్నమాట. గోదావరి పచ్చిరొయ్యలకున్న టేస్ట్ అది చెప్పలేనమాట. ఎంతైనా గోదావరి అమ్మాయిని కదా, సో అక్కడి నుంచి ఏదైనా వచ్చిందంటే ఇంకా అన్నీ మర్చిపోతానమాట. ఇది ఇండియాలో మా అమ్మ దగ్గర రాజమండ్రిలో ఉన్నట్టు ఫీల్ అవుతాను. ఈ గోదావరి పచ్చిరొయ్యలు మా మమ్మీ ఒకసారి ట్రయల్ చేద్దాం, ఈ సీజన్లో వచ్చాయి కదా, చక్కగా వేపి పంపుతాను, సో ఎలా వస్తుందో చూద్దాం అని అన్నదన్నమాట. చక్కగా వచ్చాయండి, ఏ చెక్కు చెదరా కాకుండా చక్కగా ఫ్రైలా చేసి పెట్టి పంపించిందనమాట. ఇవి మళ్ళీ మనం కుక్ చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ ఉడికించాలి. సో ఇలా వస్తాయి, ఇలా తెప్పించుకోవచ్చు అని తెలియదు కదా, బట్ ఇవి కొరియర్స్లో అలౌడ్ కాదనమాట. మనం ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే తెస్తాను, బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అంటేనే తెస్తారు కదా, ఇలా నాన్ వెజ్ ఇవ్వలేం కదా అందరికీ కూడా. సో మొత్తానికైతే ఈ సంవత్సరం గోదావరి పచ్చిరొయ్యలు మా ఇంటికి వచ్చేసాయండి. దీంతో ఒక అద్భుతమైన డిష్, గోదావరి స్పెషల్ డిష్ రేపు చేయబోతున్నాం అనమాట. సో నెక్స్ట్ వీడియో కూడా చూడండి, చక్కగా ఇది ఎలా ఉంటే ఏంటి, ఎలా వండుకోవాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎన్ని పచ్చిరొయ్యలు తిని ఏం తినండి, ఏవి చేయండి, ఇక్కడ ఎన్ని దొరికినా సరే మన ఊర్లో అవి తిని పుట్టి పెరిగాం కదా, మనకి దాంతో ఒక ఎమోషన్ అండి అంతే. ఇంక మనకి కోట్ల ఆస్తి, కోట్ల విలువ డబ్బులు ఎవరో ఇచ్చినట్టు ఫీల్ అవుతానమాట. మేము ఇద్దరం అయితే అలాగే ఫీల్ అవుతాం. సో అది గోదావరి పచ్చిరొయ్యలు వచ్చాయన్నమాట. ఎలా వండుతాను, ఏం వండుతాను అన్నది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఎవరైనా మీ గోదావరి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ సీజన్లో మీరు రాజమండ్రి వచ్చి ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఈ గోదావరి పచ్చిరొయ్యల టేస్ట్ ఇంకా చెప్పలేమన్నమాట, ఒకసారైనా టేస్ట్ చేయాలి. హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.